ఓం శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో, చిన్న పరిష్కారంతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. మీరు కోరుకున్నటువంటి కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో తీరేటువంటి పవర్ఫుల్ అద్భుతమైనటువంటి శుక్రహోర సమయం ఈరోజు ఉందండి. ఆ సమయంలో కనుక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు జపించారు అంటే కనుక మీ కోరిక ఏదైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటల్లో అయితే తీరుతుందండి. దానికోసం మీరు చేయవలసిందల్లా కూడా ఈరోజు శుక్రవారం ఉండేటువంటి పవర్ఫుల్ సమయం, శుక్రహోర సమయం ఏ సమయం ఏ టైంలో ఉంటుంది అనేది కూడా క్లియర్గా స్క్రీన్ మీద ఇస్తానండి. అలాగే ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా నేను చెబుతానన్నమాట. మీరు చేయవలసిందల్లా కూడా శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ వారాహి అమ్మకి చెప్పుకోండి. చెప్పుకొని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. అయితే శుక్రహోర సమయం ఎప్పుడక్క అంటే కనుక మామూలుగా అయితే మనకి సాయంత్రం పూట ఎక్కువగా అమ్మవారికి నవ వారాహి అమ్మవారికి పూజలు అనేది రాత్రివేళ చేస్తారు కాబట్టి నేను ఈ సమయంలో పెట్టడం జరిగిందండి. అమ్మవారికి సాయంత్రం ఈరోజు శుక్రహోర సమయం అనేది ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి. లేదు ఈరోజు మిస్ అయ్యాము అనుకున్న వాళ్ళు ప్రతి శుక్రవారం ఎప్పుడైనా శుక్రహోర సమయం చేసుకోవచ్చు అనమాట. ఈ శుక్రహోర సమయాన్నే గౌరీహోర అని కూడా అంటారండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయితే శుక్రవారం రోజు ఉదయం పూట ఆరు నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ శుక్రహోర సమయం అనేది ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుందండి. అక్క ఇవన్నీ కాదు, ఇంకా మాకు ఫలితం తొందరగా రావాలి, మేము ఏమి చేయవచ్చు అని అంటే కనుక ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో అయితే జపించండి. శుక్రవారం రోజున తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు మధ్యలో ఉండే సమయాన్ని శుక్రహోర సమయం అని అంటారండి. ఈ సమయంలో జపించిన తరువాత ఆ మంత్రానికి మీరు జపి కోరుకున్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి, జరగవలసిందే అనమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రము. అక్క మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు అని చాలామంది కామెంట్ పెడుతున్నారండి. మీరు అమ్మవారి ఫోటో, అమ్మవారి రూపాల్లో లక్ష్మీదేవి, గౌరీదేవి ఎవరైనా అమ్మవారు అనే వా అనే వాళ్ళు ఒక్కళ్ళేనండి, వివిధ రూపాల్లో మనకి ఉంటూ ఉంటారు. కాబట్టి మన ఇంట్లో ఏ పటమున్నా కూడా ఆ తల్లిని అందులో మనం చూసుకోవచ్చు అనమాట. లేదు అంటే కనుక మనం దేవుని ముందు ఒక దీపాన్ని అయితే వెలిగిస్తాము కదా, ఆ దీపంలో అయినా సరే మనం ఆ తల్లిని ఊహించుకొని ఈ పూజని చేసుకోవచ్చు అనమాట. మీకు తోచినట్లుగా మీరు నిత్య దీపారాధన ఎలా చేస్తారో అదే విధంగా అమ్మవారి ముందైతే దీపాన్ని వెలిగించి దండం పెట్టుకోండి. రాత్రి ఎనిమిది గంటలనప్పుడు ఆ పెట్టుకున్న తర్వాత అమ్మవారి ముందు మీరు కూర్చొని మీ యొక్క సమస్య కానీ, మీ యొక్క కోరిక కానీ, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏదైనా సరే అండి, ముందు సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారికి దీపం వెలిగించిన తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకొని, తల్లి నా సమస్య ఇది, నన్ను బయటపడవేయు, నేను సంతోషంగా ఉండేలాగా నీవే నన్ను దీవించాలి అమ్మా అని అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. చెప్పుకున్నాక ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తానండి మంత్రం అనేది. ఈ మంత్రాన్ని అయితే మీరు నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. అయితే శుక్రహోరా సమయంలో జపించేదానికి విడిగా జపించేదానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి కుదిరిన వారు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు జపించండి. లేదు మేము చేయలేకపోయాము అంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకూడదండి. అలా ఇబ్బందులు వచ్చి మేము చేయలేము అనుకున్న వాళ్ళు నెక్స్ట్ ఫ్రైడే చేయండి. మంత్రం వచ్చేసి శ్రీం సౌజన్య గౌరీ వాక్పుత్రి నమో నమః. విన్నారు కదండి మంత్రాన్ని అయితే చాలా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తేలికగా కూడా ఉంటుంది మీరు జపించటానికి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కోరిక ఏదైనా సరే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా తీరుతుందండి. అలాగే ఈ వారం కుదరని వారు వచ్చే వారమైన శుక్రవారం శుక్రహోరా సమయంలో ఖచ్చితంగా జపించవచ్చు. తెలియని వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్పానండి, తప్పుగా అయితే అనుకోవద్దు. మన వీడియో కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఎవరికో ఒకరికి మంచి జరిగినా కూడా ఆ తల్లి మనల్ని కూడా చల్లగా చూస్తారనమాట. కాబట్టి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. Thanks for watching this video. స్వస్తి.